Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో రెండు రకాల instant breakfast రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నానండి. recipe నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఉప్మా రవ్వతో ఎప్పుడు ఉప్మా తిని తిని బోర్ కొట్టి ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ విధంగా డిఫరెంట్గా చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఉప్మా రవ్వతో ఉప్మా చేసి పెట్టినా నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి ఉప్మా అంటే అస్సలు నచ్చదండి. అలాంటి వారికి కూడా డిఫరెంట్గా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానండి. బన్సీ రవ్వ అంటారు కదా అది. ఒక కప్పు పెరుగు వేసేసుకోవాలి. పెరుగుని రవ్వలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకో కప్పు నీళ్ళు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తము రవ్వ అనేది ఉండలు లేకుండా ఈ పెరుగులో మిక్స్ అయ్యేలాగా మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి, 10 నిమిషాల కల్లా పెరుగు మొత్తాన్ని బాగా పీల్చేసుకుని ఉంటుంది రవ్వ. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. పొద్దున లేవగానే మనకి ఎలాంటి పిండిలు లేకుంటే, అంటే బ్యాటర్లు లేనప్పుడు హడావిడి లేకుండా ఈ విధంగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదే బ్యాటర్తో ఇంకా డిఫరెంట్ రెసిపీస్ కూడా ప్రిపేర్ చేయొచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఏమైనా చేయమని. ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. క్యారెట్ని సన్నగా తురుముకున్నాను, ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేశాను, అలాగే క్యాప్సికమ్ కూడా కట్ చేశాను ముక్కల్లాగా అన్నట్టు. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని 1 టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి అంతా ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా పెనం మీద మనం కావాలంటే టిక్కీస్ లాగా కూడా పెట్టి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూడండి, ఈ విధంగా మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఇడ్లీ స్టాండ్ పెట్టుకొని అందులో నీళ్ళు వేసేసుకోవాలి. నేను ఇక్కడ పిల్లలిద్దరికీ ఎగ్స్ బాయిల్ చేయడానికి ఎగ్స్ కూడా వేసానండి. ఇప్పుడు బ్యాటర్ని మనము ఇడ్లీ ప్లేట్లోని నీట్గా వాష్ చేసుకొని ప్లేట్లోకి బ్యాటర్ అయితే వేసేసుకుందాం. మనకి నార్మల్గా ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసిన ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో పెరుగు వేసింటాం కదా, టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి బ్యాటర్ అయితే వేసేసుకోవాలి.
అలాగే పిల్లలకి వెజిటేబుల్స్ ఇస్తే అంతగా లైక్ చేయరు కదా, ఇలా కనుక వేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ప్రీహీట్కి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పాత్రని, అందులోకి ప్లేట్లను అయితే సెట్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లను సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 10-15 నిమిషాలు స్టీమ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మీకు 15 నిమిషాలకు చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయినాయి ఇడ్లీలు అయితే. ఇవి ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. చూడండి, సూపర్ టేస్టీగా హెల్తీగా మనకి కప్పు రవ్వతో ఇన్స్టెంట్గా 10-10 నిమిషాలు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. మరి ఈ recipe నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఉప్మానే కాకుండా అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. మరి ఇంతకీ మీకు ఈ recipe నచ్చిందో లేదో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. కాంబినేషన్ టొమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండో recipe ని అయితే షేర్ చేస్తున్నానండి. ఉత్తపం లాగైతే ప్రిపేర్ చేసుకుందాం. అదే బ్యాటర్తో షేర్ చేస్తున్నా నేనైతే. ఈ విధంగా పొయ్యి మీద దోశ తవ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం అనేది నార్మల్ హీట్ అయినప్పుడు గరిటె బ్యాటర్ వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలన్నట్టు వీటిని. మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా స్టీమ్ అవుతాయి. ఈ విధంగా లైట్గా సైడ్లకి కొద్దిగా మిడిల్గా అన్నట్టు ఆయిల్ అయితే వేసుకుందామండి. కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మూత క్లోజ్ చేసుకొని ఈ విధంగా కాల్చుకుంటే రెడీ అయిపోతాయి. కావాలంటే రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు నచ్చితే. ఇంతేనండి, చాలా ఈజీగా సూపర్ టేస్టీగా మనకి కప్పు రవ్వతో ఇన్స్టెంట్గా రెండు రకాల breakfast రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకీ మీకు ఏ recipe అంటే నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంటాయండి సాఫ్ట్గా ఈ దోశలు కూడా. చాలా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మనకి బందోసల్లాగే చాలా మెత్తగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నేను ఇక్కడ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. Thank you for watching. Bye.